నమస్తే అందరికీ. సమాజంలో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. దానిలో నేను ఇప్పుడే ఒక చూసిన ఒక వీడియో, ఆకలి చావుతో సిద్దిపేటలో ఒక కుటుంబం చనిపోవడం అనేది నేను కలవరపడి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఎంతోమంది అనాథలు, అభాగ్యులు రోడ్డు మీద పడి ఉన్న పట్టించుకునే ప్రభుత్వాలు కొన్ని అనవసర విషయాల్లో ఆభాండాల ఖర్చులకు ఖర్చులు చేస్తూ వృధా ధన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాయి. కానీ ఏనాడు కూడా ఒక కుటుంబం నిరు నిరుపేదతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు సాయం చేయలేనటువంటి దుస్థితిలో మన గవర్నమెంట్ ప్రభుత్వాలు ఉన్నాయి. మరి ఇంకెన్నాళ్ళు స్వాతంత్రం వచ్చి ఇన్ని రోజులైనా మన భారతదేశం అనేది ఇంకా నానాటికి వెనుకబడిపోతూ నానాటికి ఈ యొక్క దరిద్రాన్ని ఇంకా పెంచి పోషిస్తున్నది. సమాజంలో ప్రభుత్వాలు ఎవరి కోసం కృషి చేస్తున్నాయి? ఎవరికి కొమ్ము కాస్తున్నాయి? బూర్జవ బడా వ్యాపారవేత్తలకు, ధనస్వాములకు, బూర్జవాలకు మాత్రమే ప్రభుత్వాలు కొమ్ము కాస్తున్నాయి. కానీ ఒక పేదవాని ఆకలి తీర్చలేని ప్రభుత్వాలను మనం ఏమనాలి? ఇది మీకు సాక్ష్యం కావాలనుకుంటే మా దగ్గర ఒక వీడియో ఉన్నది, మీకు పంపిస్తాను. తప్ప తప్పనిసరిగా మీరు చూడాలనుకుంటే ఆ వీడియోని చూడండి. ఎందుకంటే ఈరోజు ఈ నేను చేస్తున్న వీడియో సాక్ష్యాధారాలు లేకుండా చేయడం లేదు. కేంద్ర ప్రభుత్వం అమాయకులైనటువంటి గిరిజనులను, ఆదివాసులను, నక్సలైట్ల పేరుతోటి ఆదివాసులను ఎంతోమందిని ప్రభుత్వ వ్యతిరేకులని వాళ్ళను చంపడం అనేది, దానికోసం కొన్ని వేల మంది సైనికులను నియమించి వారికి కొన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వాలు ఏం చేసినా వారికి చెల్లుతుంది, వారిని ఎదిరించేవారు లేరు, వారు ప్రశ్నించేవారు ఉండరు కాబట్టి. కానీ ఇక్కడ ఒక పేదవాడు ఆకలితో చనిపోతుంటే కూడా ఏ ప్రభుత్వం వారిని పరామర్శించదు. కానీ ఒక ప్రభుత్వ పేద ప్రజల కోసం తరపున పోరాడే వాళ్ళని మాత్రం చంపుట్లో మాత్రం ప్రభుత్వాలు ఎంతో శ్రద్ధ తీసుకొని కొన్ని వేల లక్షల మందిని సైనికులను నియమించి వారికి ఎన్నో రకాల సౌకర్యాలు చేస్తూ టెక్నాలజీ ఉపయోగిస్తూ చంపుతూ చంపుకుంటూ పోతూ పోవడం తప్ప ప్రభుత్వం పేద ప్రజల పట్ల ఏనాడు కూడా ప్రేమ చూపింది లేదు, పేద ప్రజలను ఆదుకున్నది లేదు. ఈరోజు ఎప్పటికైనా పేద ప్రజలను ఆదుకోవాలి, పేద ప్రజల పట్ల కనికరం ఉండాలి. ప్రభుత్వాలు ఈ యొక్క దుష్ట దమనకాండను ఆపాలి. పేద ప్రజలు ఆకలి చావుతో చనిపోయినా కూడా పట్టించుకునే ప్రభుత్వాలు దేనికోసం ఉన్నట్టు, ఎవరి కోసం ఉన్నట్టు, ఎవరి కోసం పనిచేస్తున్నాయి, దేనికోసం పనిచేస్తున్నాయి? దమనకాండ ఆపాలి. కనీసం భారతదేశంలో పేదరికాన్ని నిర్మూలించే ప్రయత్నం చేయాలి. పేదరికం ఎందుకు ఉద్భవిస్తుంది? ప్రభుత్వాలు కరెక్ట్గా పనిచేసినాక, ప్రభుత్వ యంత్రాంగాలు పనిచేసినాక, ప్రభుత్వ ధనం సరిగా దుర్వినియోగం చేయకుండా సరైన రీతిలో ఖర్చు పెట్టినాక పేదలు అనేది ఎక్కడి నుంచి పుట్టుకొస్తారు? పేదవాళ్లకు ఏదో రకమైన ఉపాధి, ఉద్యోగం, సమస్తమైనటువంటి ఏదో రకమైనటువంటి అవకాశాలు కల్పించినట్లయితే వారు ఎందుకు ఈ విధంగా పేదవారుగా మారుతున్నారు? దీని మీద ప్రభుత్వం ఎటు దృష్టి పెడతలేదు. ఎన్ని శాసనాలు చేసినా, ఎన్ని చట్టాలు చేసినా, ఎన్ని అవ అవకాశాలు వచ్చినా పేదవాళ్ళు మాత్రం పేదవాళ్ళుగా ఎందుకు మిగులుతున్నారు? ధనవంతులు ధనవంతులు ఎందుకు మారుతున్నారు? దీని మీద ప్రభు ప్రభుత్వాలు ప్రజలు ఆలోచించాలి, మేధావి వర్గం ఆలోచించాలి. ఎంతోమంది మేధావి వర్గం ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా, ఎన్ని శాసనాలు చేసినా, ఎన్ని చట్టాలు తెచ్చినా, ఎన్ని రకాల విధానాలు చెప్పినా, ఎన్ని సభలలో చెప్పినా, ఉపన్యాసాలు ఇచ్చినా మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే పేద ప్రజల బతుకులు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నాయి, నశి నశించిపోతున్నాయి, వాళ్ళ బతుకులు ఛిద్రమైపోతున్నాయి. ఎందుకు కారణం, దీనికి ఎవరు, ఎక్కడ లోపం జరుగుతున్నది ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా మేధావి వర్గం, మానవతావాదులు, ధర్మ సందేహం ఉన్న ధర్మాత్ములు, సత్యవంతులు, నీతివంతులు తప్పక ఈ విషయంపై స్పందించి వెంటనే మీరు అందరూ కూడా ఆలోచించి ఏదో ఒక చేయకపోతే మాత్రం రానున్న రోజుల్లో పెను ప్రమాదం పొంచి ఉన్నదని మాత్రం ప్రభుత్వాలు గుర్తించాలి. ఎవరిని చంపినంత మాత్రాన పేదరికం పోదు. ఎవరిని చంపినా, ఎవరిని ఏం చేసినా బా ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేయనంత కాలం ఇంకా ఈ ఇంగ్లీష్ బ్రిటిష్ పాలన పోయి ఇంకా అంతకన్నా దారుణమైన పరిపాలన వచ్చిందని ప్రజలు గ్రహించవలసి ఉంటుంది. ఈ విధానాన్ని మార్చుకోవాలి అందరూ. ప్రభుత్వాలు ఈ విధానం పట్ల స్పందించి వెంటనే జరుగుతున్నటువంటి పరిస్థితులను అవగాహన చేసుకొని జరుగుతున్నటువంటి విషయాలను ప్రభుత్వం వెంటనే స్పందించి తమ తమ అధికారుల ద్వారా, తమ తమ సేవకుల ద్వారా కానీ రకరకాలైనటువంటి సామాజిక మీడియా ద్వారా తెలుసుకొని ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేయాలని నేను ఈ యొక్క వీడియో ద్వారా ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, సిద్దిపేట జిల్లా అంటే మన కేంద్ర తెలంగాణకు సంబంధించిన ప్రభుత్వాలే, దీన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, మరి ఇంకా ఏ ప్రభుత్వం ఉన్నా కానీ వారికి నేను విజ్ఞప్తి చేస్తే ఒకటే, వెంటనే స్పందించి ఇలాంటి ఆకలి చావులను ఆపాలని, ఎక్కడ పేదరికాలు ఉన్నా అక్కడ వారిని ఆదుకోవాలని, నిరుద్యోగ సమస్య కానీ పేదరిక సమస్య ఉన్నా కానీ స్పందించి వారికి సరైన రీతిలో వారిని ఆదుకుంటేనే ప్రభుత్వాలు ఎల్లకాలం నిలబడతాయని నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా స్పందించి ఈ విషయాన్ని వెంటనే దర్యాప్తు చేసి వారికి, వారి కుటుంబాలకు ఎక్కడ పేదరికం ఉన్నా, ఎక్కడ ఆకలి చావున్నా వారి వారిని ఆదుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా చూసి యూట్యూబ్ ప్రేక్షకులు శ్రీఅబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ ఛానల్ ద్వారా చూసి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని స్పందించి నిజానిజ నిజ జరగాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching for video.